ఉత్తరప్రదేశ్ సంత్ కబీర్ నగర్లోని ఖలీలాబాద్ ప్రాంతంలో జరిగిన ఓ వివాహ కార్యక్రమంలో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వ కేబినెట్ మంత్రి డాక్టర్ సంజయ్ నిషాద్ గాయపడినట్లు పోలీసులు తెలిపారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ మంత్రి సంజయ్ నిషాద్ తన మద్దతుదారులతో కలిసి ఆదివారం రాత్రి మహమ్మద్పూర్ ఖాతర్లో ఒక వివాహ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సమయంలో కొందరు వ్యక్తులు మంత్రితో వాగ్వివాదానికి దిగారు. అతని పట్ల అసభ్యంగా ప్రవర్తించారు. ఈ ఘర్షణలో ఆయన ముక్కుకు గాయమైంది. అతని కళ్లద్దాలు కూడా పగిలిపోయాయి. ఈ మేరకు మంత్రి వ్యక్తిగత భద్రతా అధికారి ఫిర్యాదు మేరకు ఎనిమిది మందిపై భారతీయ శిక్షాస్మృతి సెక్షన్ల కింద కేసు నమోదు చేశామని, అందులో నలుగురిని అరెస్టు చేశామని అదనపు పోలీస్ సూపరింటెండెంట్ షాసి శేఖర్ సింగ్ తెలిపారు. మరో నలుగురిని పట్టుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన అన్నారు. ఈ సందర్భంగా మంత్రి సంజయ్ నిషాద్ మాట్లాడుతూ తాను ఆదివారం రాత్రి ఓ వివాహ కార్యక్రమానికి హాజరయ్యానని, ఆ సమయంలో కొందరు అసభ్య పదజాలంతో దూషించారని చెప్పారు. పెళ్లి పార్టీలో అల్లరి చేస్తున్న కొందరిని ఆపేందుకు ప్రయత్నించినప్పుడు తనపై, తన మద్దతుదారులపై దాడికి పాల్పడ్డారని పేర్కొన్నారు.